నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మంచి ఉదయకాల సమయంలో దేవుడు మరలా మీతో వాక్యాన్ని పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకి స్తోత్రాలు తెలియజేస్తున్నాను. మీకు నా వందనాలు తెలియజేస్తున్నాను. ఆరాధన ఎలా చేయాలి? ఆరాధన ఎందుకు చేయాలి? ఆరాధన ఎవరికి చేయాలి? దేనికోసం చేయాలనే క్వశ్చన్తో ఈ వాక్యాన్ని మీతో ప్రారంభిస్తాను. అసలు ఆరాధన మనం ఎందుకు చేయాలి? మనం లేఖనాల్లో నుంచి కొన్ని సత్యాలను మీకు వెలుగులోకి తీసుకురావడానికి ఇష్టపడుతున్నాను. చూద్దాం. మొదటగా లేఖనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 95వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. చూడండి. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానం చేయుదము. ఫస్ట్ మనల్ని పిలుస్తున్నాడు ఆయన, రండి. మొదట మనం ఆయన మందిరంలోకి రావాలి. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము. మొదట మనం రావాలి, అప్పుడు ఉత్సాహధ్వని ఆయన సన్నిధిలో మనం చేయాలి. మీకు ఒక క్వశ్చన్ రావచ్చు, ఉత్సాహధ్వని ఎందుకు చేయాలయ్యా, మనకేంటి అవసరం అని మీరు ఒక క్వశ్చన్ అడగచ్చు. దానికి దేవుడు ఏం చెప్తున్నాడో చూద్దాం. చూడండి, రెండవ వచనం చదువుతున్నాను. కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట ఉత్సాహగానము చేయుదము. ఎందుకు ఉత్సాహగానం చేయాలి? ఎందుకు కీర్తనలు పాడాలి? ఎందుకు ఆయన పేరిట సంతోషగానం చేయాలని మనకు ఒకవేళ ఆలోచన కలిగితే, ఎందుకో దేవుడు ఏం మాట్లాడుతున్నాడో అది కూడా చూద్దాం మనం. యెహోవా మహాదేవుడు, ఆయన దేవతలందరికీ పైన మహత్యం గల మహారాజు. యెహోవా మహాదేవుడని ఆయన సన్నిధికి రావాలి. దేవతలందరికీ పైన మహత్యం గల మహారాజు అని ఆయనను మనం వేడుకోవాలి, ఆయన సన్నిధికి రావాలి. ఆయన ఒక్కడే దేవుడు, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన ఒక్కడే నీతిమంతుడు, ఆయన ఒక్కడే పాపము లేనివాడు, ఆయన ఒక్కడే మహాదేవుడు, గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. అందుకని ఆయన సన్నిధికి వచ్చి ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయన మహాదేవుడు కాబట్టి ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తర్వాత ఇంకొక వచనం లేఖనం చదువుకుందాం చూడండి. భూమి అగాధ స్థలములు ఆయనవే, ఆయన చేతిలోనున్నవి. పర్వత శిఖరములు ఆయనవే, సముద్రం ఆయనదే, ఆయన దానిని కలుగజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. చూడండి, వీటన్నిటినీ కలుగు చేసినందుకు, సృష్టినంతా కలుగు చేసినందుకు ఆయనను మనం స్తుతించాలి. ఆయన నువ్వు ఇంత అద్భుతమైన సృష్టిని బట్టి, ఇంత అద్భుతమైన ఆకారాన్ని బట్టి నువ్వు ఆయన స్తుతించాలి.
ఇది కలుగు చేయటం ఎవరి వల్ల సాధ్యమైంది? ఇది మనిషి వల్ల సాధ్యమా? భూమిని పుట్టించగలడా? సముద్రాన్ని పుట్టించగలడా? నదులను పుట్టించగలడా? పర్వతాలను సృష్టించగలడా? ఆకాశాన్ని భూమిని కలుగు చేయగలడా? దాంట్లో పగలకి ఏం అవసరమో రాత్రికి ఏం అవసరమో మనిషి చేయగలడా? మనిషి వల్ల అయిద్దే? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని అది ఎవరు చేయగలరంటే ఆయన ఒక్కడ మాత్రమే చేయగలడు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ప్రభు ఒక్కడే చేయగలడు ఈ కార్యాన్ని, ఇంకా ఏ మానవుడు చేయలేడు. అందుకని మనం ఆయన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, వేడుకోవాలి. ఇంకా దేనికి స్తుతించాలో చూడండి, ఇంకా దేనికి స్తుతించాలో చూద్దాం. ఆయన మన దేవుడు. చూడండి, మన దేవుడు, మన దేవుడిని ఆయన స్తుతించాలి. మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఎందుకు స్తుతించాలంటే ఆయన పాలించే ప్రజలు మనము, ఆయన మేపే గొర్రెలు. నీవు నేను ఆయన గొర్రెలం అండి. ఆయన మేపుతున్న ప్రజలం మనం. ఆయన మనల్ని మేపుతున్నాడు, ఆయన మనల్ని పోషిస్తున్నాడు, ఆయన మనల్ని కాపాడుతున్నాడు, ఆయన మనల్ని రక్షిస్తున్నాడు. ఆయన మనల్ని శ్రమలో నుండి, కష్టంలో నుండి, కన్నీరులో నుండి, ఉపద్రవాల నుండి మనల్ని తప్పించి నాశనకరమైన తెగులు రాకుండా మనల్ని కాపాడుతున్నాడు. కాబట్టి ఆయనను నీవు స్తుతించాలి. నీవైనా నేనైనా ఆయన్ని అందుకోసం ఆరాధించాలి. ఆయన ప్రజలు మనం, ఆయన ప్రజలు. చూడండి, ఇంకా ఏమంటున్నాడు? మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము రండి. చూడండి, మనల్ని ఆయన సృజించాడండి, మనల్ని కలుగు చేశాడండి, ఆయన మనల్ని పుట్టించాడు. తన స్వరూపాన్ని ఇచ్చి, తన పోలికనిచ్చి, తన రక్తం చేత కొనుక్కొని నీకోసం నా కోసం దీనుడిగా పశువుల పాక తేబడ్డాడు. నీకోసం నా కోసం సిలువ మరణం మోసేంత వరకు ఆయన తగ్గించుకున్నాడు. నీకోసం నా కోసం ఆయన తన ప్రాణాన్ని బలిగా ఇచ్చాడు. అందుకోసం ఆయన్ని నువ్వు నేనైనా ఆయన్ని స్తుతించాలా? అందుకని లేఖనాలు సెలవిస్తుంది, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి రావాలి మనం. ఎందుకంటే ఆయన మనల్ని పాలిస్తున్నాడు, మేపుతున్నాడు, సృష్టించాడు. సృష్టినంతా మనకు అప్పగించాడు. నీవు నేను స్వేచ్ఛగా సంచరించాలని, ఆయన ఆరాధించుకుంటూ బ్రతకాలని ఈ సృష్టిని కలుగు చేసి నీకే ఇబ్బంది లేకుండా సమస్తాన్ని నీ కొరకు సిద్ధపరిచి ఆయన నిన్ను దానిలో ఉంచాడు. అందుకని నువ్వు ఆయన స్తుతించాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఎందుకు స్తుతించాలి మనం దేవుణ్ణి? మొదట ఆయన సన్నిధికి రావాలి. ఆయన కృతజ్ఞతాస్తుతులతో ఆయన మనం ఆరాధించాలి. భయంతో భక్తితో మనం ఆయన ఆరాధించాలి. ఎందుకు ఆరాధించాలంటే ఇంత మంచి ప్రకృతిని మనకు దేవుడు అనుగ్రహించినందుకు, ఇంత మంచి సృష్టిలో ఎవరు కలుగు చేయలేనంది అంత మంచి సృష్టిలో నిన్ను నన్ను ఉంచినందుకు దేవుణ్ణి మనం స్తుతించాలి.
చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మందిరాలంటే ఆషామాషా అయిపోయినాయి. మందిరాలంటే కొంతమందికి హాజరేపించుకునే స్కూల్ అయిపోయింది. మందిరం అంటే కొంతమందికి సరదా అయిపోయింది, కొంతమందికి అల్లరిపాలు అయిపోయింది. దేవుని మందిరం అంటే భయము భక్తి మనిషి కోల్పోయాడు. నమ్ముకున్నాడు, ఆరాధనకి వెళ్ళాలా, కూర్చొని కాసేపు రావాలా, ఇది నేర్చుకున్నాడు మనిషి. అయ్యో, నేను దేవుని సన్నిధిలోకి ఎందుకు వెళ్తున్నాను, మహాదేవుని ఆరాధించడానికి వెళ్తున్నాను, నేను ఎంత భయంతో వెళ్ళాలా, నేను ఎంత పరిశుద్ధంగా నేను ఆయన నా జీవితాన్ని కాపాడుకుంటూ వెళ్ళాలనే భయం మనిషి జీవితంలో ఈరోజు లేదండి. ఈ రోజుల్లో మనిషి జీవితంలో భయం లేదు, దేవుని భయం బొత్తిగా లేదు. ఎందుకంటే దేవుడు వాత్సల్యత గలవాడు కనుక ఈ ప్రజలు అలవాటు పడిపోయారు. దేవుడు క్షమిస్తాడులే, దేవుడి కాడ వేడుకుంటే కనికరిస్తాడులే. ప్రజలు అలవాటు భక్తి అయిపోయిందండి. రోషం కలిగి ముందుకు వెళ్ళి సేవ చేసేవాళ్ళు లేరి, రోషం కలిగి ప్రభువును ఆరాధించేవాళ్ళు లేరి, రోషం కలిగి నమ్మకంగా ప్రభువును సేవించే వాళ్ళు ఎక్కడున్నారండి? ఈ విషయంలో నేను చాలా సిగ్గుపడుతున్నానండి. ఎవరో విషయం అవసరం లేదు, నా మటుకు నేనైతే నా ప్రభువుని ఆరాధించలేక ఎన్ని సంవత్సరాలు నేను వ్యర్థమైన జీవితాన్ని గడిపానో నాకు తెలుసు. ఎన్ని సంవత్సరాలు లోకంలో బ్రతికానో నాకు తెలుసు. సిగ్గుపడుతున్నానండి. మీకంటే ముందు నేను సిగ్గుపడుతున్నాను. నేను సిగ్గుపడి తలదించుకొని ప్రభు పాదాలు పట్టుకుంటున్నాను. ఆయన మహాదేవుడు అండి. ఇంకొక వచనాన్ని మీకు లేఖనాన్ని చూపిస్తా చూడండి. 9వ వచనం చదువుకుందాం. అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకొనినట్లు, మిస్పా దినమున మీరు కఠినపరుచుకున్నట్లు మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. అచ్చట మీ పితరులను పరీక్షించి శోధించి నా కార్యములను చూచిరి. 40 ఏండ్ల కాలం ఆ తరము వారి వలన నేను విసిగిపోయాడంట ఆయన. 40 సంవత్సరాలు మన పితరుల వల్ల ఆయన విసిగిపోయాడు. 40 సంవత్సరాలు మన పితరులతో ఆయన ఏగి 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 విసిగిపోయాడంట. సరే పోనీ ఆయన ఆశ ఏంటంటే, వీళ్ళు పితరులైనా వినలేదు, కనీసం ఈ జనరేషన్ అయినా ఈ తరం వారైనా నా మాట వింటారేమో అని ఆయన ఎదురు చూస్తుంటే ఇంకా ఈ తరం మరింత భయంకరంగా తయారైపోయింది. అందుకని కీర్తనల గ్రంథం 70 అధ్యాయంలో ఏం రాసి ఉంటుందంటే, రాగల తరములంట మూర్ఖులైన పిల్లలు పుడతారంట. ఇశ్రాయేలు వల్ల దేవుడు విసిగిపోతే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, విసిగిపోయాడంట ఇశ్రాయేలు ప్రజల వల్ల దేవుడు. ఎందుకు విసిగిపోయారు, వాళ్ళు ఏం చేశారు, ఒకసారి మనం ఆ లేఖనాన్ని చదువుకుందాం చూడండి. ఎందుకు విసిగిపోయాడు దేవుడు చూద్దాం చూడండి.
11వ అధ్యాయం, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 4వ వచనం చదువుతున్నా చూడండి. వారి మధ్య మిశ్రత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలీయులు మరలా ఏడ్చి, మాకెవరు మాంసం పెట్టుదురు? ఐగుప్తులు మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరగాయలను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణం సొమ్మసిల్లుచున్నది. దేవుడు చేసిన కార్యాలు వీళ్ళ గుర్తుకు రావట్లే. ఏ పరిస్థితి నుంచి ఏ పరిస్థితులకు వీళ్ళని తీసుకొచ్చాడు, వీళ్ళ కోసం ఎన్ని పోరాటాలు ప్రభు మోషే ద్వారా చేయించాడు. దేవుడు వీళ్ళని బయటకు తీసుకురావటానికి, శత్రువు చేతి నుంచి ఒక మనిషిని రక్షించటానికి ఎంత కష్టపడ్డాడండి మోషే. దేవుని కృప ఎంత ఆదరణతో, ఎంత ప్రయాసపడింది మోషే పట్ల. ఏ వాళ్ళకి అది అర్థమవుతుందా? కఠినమైన ఐగుప్తు నుంచి తన ప్రజల్ని విడిపించుకొని వచ్చి స్వేచ్ఛగా పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వీళ్ళకి ఇస్తే, నా నామం నిమిత్తమై నన్ను ఆరాధించండి అని వీళ్ళకి ఒక మార్గాన్ని వేసి, వీళ్ళకి మంచి మంచి ఆహారాలు సిద్ధపరిచి, పగల మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై దేవుడు వీళ్ళని కునుకక కంటికి రెప్పలాగా కాపాడి వీళ్ళని నడిపిస్తుంటే వీళ్ళకి ఏం గుర్తొస్తున్నాయంట? దేవుణ్ణి ఆరాధించడం గుర్తు రావట్లేదు వీళ్ళకి. ఏం గుర్తొస్తున్నాయంటే వీళ్ళకి కీరకాయలు, మాంసం, చేపలు, ఉల్లిపాయలు గుర్తొస్తున్నాయంట. సిగ్గుపడదు కదండి. పరిశుద్ధుని ఎదుట వీళ్ళు ఏడుచే ఏడుపు ఏంటి? కీరకాయలు, దోసకాయలు, ఉల్లిపాయల కోసం ఏడ్చేది, మాంసం కోసం ఏడ్చేది. సిగ్గుపడాల్సిన విషయాలు కదా ఇవి. పరిశుద్ధుడికి చేయవలసిన ప్రార్థనేనట్టండి ఇది. నీతిమంతుడిని కోరుకోవలసిన కోరికలేనా ఇవి? నువ్వు ఏ స్థితిలో నుంచి ఏ స్థితిలోకి నిన్ను దేవుడు తీసుకువచ్చాడు? మట్టి బిసుకుంటున్న నీవు మహిమ శరీరంగా నిన్ను మార్చితే, ఏమంటే మట్టిలో ఉన్న నిన్ను తీసుకొని వచ్చి ప్యాలెస్లో కూర్చోబెడతానంటే నువ్వు తిరిగి మరలా ఆ మట్టికే వెళ్తానంటావేంటి? నువ్వు తిరిగి మరలా నేను ఆ మట్టే కావాలని కోరుకుంటావేంటి? దేవుడు నిన్ను తీసుకొచ్చిన ఉద్దేశం ఏంటి? నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు లోకంలో నాశనం అయిపోతున్నావు, నువ్వు లోకం కొరకు ప్రయాసపడుతున్నావు, నువ్వు పడవలసిన ప్రయాస ఇక్కడ కాదు, నా కొరకు పడాలని చెప్పి దేవుడు నిన్ను కష్టంలో నుంచి మేలుకరమైన మార్గంలోకి నిన్ను నడిపిస్తే దేవునితో నువ్వు పోరాడే పోరాటం ఇదేనా? కీరకాయలు చేపల కోసం పోరాడుతున్నావా? నువ్వు పోరాడవలసిన గమ్యము బాట ఇదేనా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సిగ్గుపడాల్సిన విషయం ఎంతో ఉందండి. సిగ్గుపడాల్సిన సమయం అండి ఇది. దేవుడు నిన్ను సృజించి కంటికి రెప్పలాగా కాపాడి, ఏమండి, నీకు మంచి నీడనిచ్చి, నీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, నీకు మంచి కృపనిచ్చి, దేవుడు ఒక ప్రత్యక్షత నీకు అనుగ్రహించి, నా నామాన్ని నువ్వు ప్రకటించు, స్తుతించని నీకు దేవుడు నీకు మంచి వాగ్దానం చేస్తే నువ్వు మరలా తిరిగి తిరిగి లోకాన్ని వైపు వెళ్తానంటావేంటి? నువ్వు తిరిగి తిరిగి మళ్ళీ అదే పాపాన్ని నాకు కావాలని కోరుకుంటావేంటి? తిరిగి తిరిగి మరలా నేను ఆ స్థితికే పోతానని కోరుకుంటావేంటి? దేవుడు ఈ మన విషయంలో దుఃఖిస్తున్నాడు.
దేవుడు నీ విషయంలో నా విషయంలో చింతిస్తున్నాడు. దేవుడు నీ విషయంలో నా విషయంలో బాధపడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆరాధించవలసిన మనం, నమ్మకంగా ఆయన స్తుతించాల్సిన మనం ఈరోజు లోకాన్ని చూసి మనం ఆనందిస్తూ దేవునికి దూరం అయిపోతున్నాం. దేవునికి దినదినము దినదినము దగ్గర అవ్వాల్సిన నీవు, దినదినము దినదినము ఆయన స్వరూపాన్ని అనుభవించాల్సిన నీవు ఈరోజు దేవునికి లోకాన్ని చూసి నువ్వు దినదినము దేవునికి దూరం అయిపోతున్నావు. దేవుడు నీ విషయమై ఏడుస్తున్నాడు. దేవుడు నీ విషయమై బాధపడుతున్నాడు. 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజల వల్ల దేవుడు నలిగిపోయాడు. 40 ఏండ్లు ఏమండి, ఈ ఒక తల్లిదండ్రులు ఇద్దరు పిల్లలతో ఏగలేక వదిలించుకుంటున్నారండి ఈ రోజుల్లో. ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు పిల్లల్ని పెంచలేక కష్టపడిపోతున్నారు, శ్రమ పడిపోతున్నారు, అల్లాడిపోతున్నారండి. మరి ఇన్ని లక్షల మంది ప్రజల్ని దేవుడు ఎలాగ నడిపించి, ఎలాగ పోషించి, ఎలాగ కాపాడి పాదములకు రాయి తగలకుండా దేవదూతలను అడ్డం పెట్టి నడిపించాడండి వీళ్ళని. అసలు ఏం మనసు అండి అయింది? అసలు ఆ ప్రేమ ఏంటి? ఆయనకున్న ప్రేమ ఏంటి? ఆయనకున్న ఏంటి ఇది బాధ్యత ఏంటి? నీ పట్ల నా పట్ల ఆయనకున్న బాధ్యత ఏంటి? రోషం రావాలండి ప్రభు కొరకు. మనకు రోషం రావాలండి ప్రభు కొరకు. రోషంగా బ్రతకాలండి ప్రభు కొరకు. యేసు నామములో రోషంగా బ్రతకాలండి. ఆయన స్తుతించకుండా మనం ఒక్క దినం కూడా ఉండకూడదండి. ఆయన ఆరాధించకుండా మనం ఉండకూడదండి. ఆయన సన్నిధికి వచ్చేటప్పుడు భయము భక్తి కలిగి రావాలి. నిన్ను నీవు చూపించుకోవటానికి ఆయన సన్నిధికి రాకూడదు. నిన్ను నీవు కనపరచుకోవటానికి ఆయన సన్నిధికి రాకూడదు. దేవుడు కనపడాలి నీలో నుండి అని నువ్వు రావాలి. నాలో నుండి దేవుని స్వరూపం కనపడాలి ప్రజలకని రావాలా. నీ సాక్ష్యం ఒక పరిమళ వాసనగా ఉండాలా. నీ ప్రవర్తన ఒక పరిమళ వాసనగా ఉండాలా దేవుని సన్నిధిలో. అలా లేకుండా నీ ఇష్టానుసారంగా బ్రతుక్కుంటూ, నీ ఇష్టానుసారంగా తిరుక్కుంటూ, దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుణ్ణి ఆరాధిస్తున్నానని చెప్పుకుంటున్నా నీవు రేపు ఇశ్రాయేలు ప్రజల వలె ఏదో ఒక అరణ్యంలో రాలిపోతావేమో నా బిడ్డలారా. ఇశ్రాయేలు ప్రజలు దేవుని విసుగు పుట్టించి అరణ్య ప్రజలు అరణ్యంలో రాలిపోయినట్లు రాలిపోతామేమో. ఇకనైనా జాగ్రత్త పడి ఆయన మహాదేవుడని, మహత్కార్యములు చేయగలవాడని, నిన్ను నన్ను పాలిస్తున్నవాడని, ఆయన మేపుచున్న గొర్రెలు నీవు నేనని గుర్తిరిగి ఆయన సన్నిధికి మనం రావాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మంచి సమయం. కృపాకాలంలో మనం ఉన్నాం. ఆయన ఆరాధించుటకు మంచి అవకాశాలు దేవుడు మనకు అన్ని సౌకర్యాలు ఇచ్చి మనకు మంచి కృపలో మనల్ని నిలిపాడు ఆయన. కాబట్టి ప్రభునామంలో మనం ఆయన ఆరాధించడానికి మనల్ని మనం తగ్గించుకుంటూ ఆయన సన్నిధిలో మనం మోకరించి దేవుని పాదాలు పట్టుకొని ఆయన కృప కొరకు వేడుకుందాం. అందరి తలలు వంచండి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకొని.